దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనము. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఒకవేళ దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారి యందు కనికరించును. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు. మనము కీడును ద్వేషించేవారిగా, మేలును ప్రేమించేవారిగా ఉండాలి. మనమందరము కూడా మన వ్యక్తిగత జీవితాలలో అందరూ ఏ రీతిగా ఉన్నామంటే, మనల్ని మనము ఒప్పించుకుంటున్నాం, మనము సరైన మార్గంలో ఉన్నామని. ఒకవేళ మనం తప్పు మార్గంలో ఉన్నా కూడా మనల్ని మనం సమర్థించుకొని సరైన మార్గంలో ఉన్నానని వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడు కీడును ద్వేషించి మేలును ప్రేమించమంటూ ఉన్నాడు. కీడును ద్వేషించే వారిగా మనం ఉండాలి. కానీ ఈ రోజుల్లో మనము ఏ రీతిగా ఉన్నామంటే, కీడును ప్రేమిస్తూ ఉన్నాము, మేలును ద్వేషిస్తూ ఉంటున్నాం. ఆపోజిట్గా మనం పని చేస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తీర్పు ప్రతి వ్యక్తి మీదకి రాబోతుంది. దానిని బట్టి మనము మన జీవితాలలో జాగ్రత్తగా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే వారిగా ఉండాలి. మనమందరము కూడా సరైన మార్గంలో నడిచేవారిగా మనం ఉండాలి. సరైన దారిలో వెళ్ళేవారిగా మనం ఉండాలి. మనమందరూ చాలా ఆతృతగా పరిగెత్తుతూ ఉన్నాం. మనల్ని మనమే సమర్థించుకొని, మనకు మనమే ఆలోచన చేసుకొని, మనకు మనమే ఇది కరెక్ట్ అని చెప్తూ తెలియకుండానే మనము తప్పుడు మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నాం. అనగా వాక్యానికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నాం. కీడును ద్వేషించి మేలును ప్రేమించే వారిగా మనం ఉండాలి కదా. ఇశ్రాయేలు ప్రజలు వారు ఏం చేశారు? దేవుని యొక్క మాటలకు వ్యతిరేకమైన పనులు చేస్తూ వారు కీడును ప్రేమిస్తూ వచ్చారు. రాజైన యెరొబాము ఇశ్రాయేలు ప్రజలను తప్పుడు మార్గంలో నడిపించాడు. అది సరి అయిన మార్గం అనుకున్నాడు. విగ్రహారాధన దేవునికి ఇష్టము లేనిది కదా. మరి ఆ విగ్రహారాధన చేయడానికి అనుమతించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనేకమైన ప్రవక్తలను పంపిస్తూ ఇశ్రాయేలు ప్రజలను కీడు చేయడం మానివేసి మేలును ప్రేమించండి అని చెప్పడానికి అనేక మార్లు వారిని మందలించడానికి దేవుడు ఎంతో మందిని సేవకుల్ని పంపించినప్పటికీ కూడా వారి హృదయాలను కఠినపరుచుకొని వారు దైవంలో కాని వాటిని ఆరాధిస్తూ చెడు మార్గంలో, వ్యతిరేకమైన మార్గంలో నడుస్తూ ఉన్నాడు. దేవుడు అందరికీ ఒకే రకమైన తీర్పును తీర్చేవాడు. దేవుడు అందరికీ ఒకే రీతిగా న్యాయం జరిగించేవాడు. ఆయనలో పక్షపాతము లేదు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము కూడా దేవునికి ఇష్టము లేని వాటిని మనము చేస్తూ అవి సరి అయినవి అని మనం అనుకుంటూ ఉన్నాం. ఈరోజు దేవునికి ఇష్టము లేనివి ఏమి, దేవునికి ఇష్టమైనవి ఏమి తెలుసుకొని సరి అయిన రీతిలో, సరి అయిన మార్గంలో మనము దేవుణ్ణి ప్రేమించి ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ తప్పుడు దోవలో మనం ఉన్నప్పుడు మనము నాశనము కాకుండా రక్షింపబడినట్టుగా తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి మనము తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పటికీ కూడా తండ్రి అయిన దేవుడు మన పాపాల నిమిత్తము, మనకు నిత్య జీవము కలుగు నిమిత్తము ఆయన మన కొరకు మనము సరైన మార్గంలో నడవాలని, కీడు చేయకుండా మేలు చేయాలని ఆయన తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి పంపించాడు. ఆయన మరణము ద్వారా మనమందరము కూడా తప్పుడు మార్గంలో నుంచి మళ్లింపబడి కీడు చేయకుండా మేలైన మార్గంలో నడవడానికి, సరి అయిన మార్గంలో నడవడానికి ఆయన మనకు సహాయము చేయడానికి ఆయన తన కుమారుని మన కొరకు బలిగా అర్పించాడు. మన పట్ల కీడు చేయకుండా దేవుడు మేలును చేశాడు. కీడును ఉద్దేశించిన వాడు కీడును చేయకుండా మన పట్ల మేలును జరిగించాడు. ఈరోజు నీవు నేను కూడా కీడును ద్వేషించి చెడుతనమును విడిచిపెట్టి అక్రమమైన మార్గములో, తప్పుడు మార్గములో నడవకుండా, మనల్ని మనము ఇది కరెక్ట్ అని సమర్థించుకోకుండా, ఏది వాక్యము చెప్తుందో ఆ రీతిగా మనల్ని మనము సరిచేసుకొని తప్పుడు మార్గములను, తప్పుడు ఆలోచనలను, తప్పుడు నిర్ణయాలను మనము సరిదిద్దుకొని కీడు చేయుట మాని మేలును ప్రేమించే వారిగా మనం ఉందాం. దేవుడు మేలును ప్రేమించాడు కాబట్టే మనమందరూ ఈరోజు ఈ స్థితిలో ఉంటున్నాం. ఒకవేళ ఆయన కీడును ఉద్దేశించినట్టయితే మనమందరూ భూమి మీద ఉండేవారమే కాదు. అదే రీతిగా నా ప్రియమైన వాళ్ళారా, మనము ప్రతిదానిని వాక్యమును ఆధారము చేసుకుని బ్రతికే వారిగా మనం ఉండాలి. మనము ఆశీర్వాదములను, నిత్య జీవమును మనము పొందుకోవాలని దేవుని యొక్క చిత్తము, ఆలోచన. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ మనము ఆయన ఆజ్ఞలకు, ఆయన కట్టడలకు లోబడని వారిగా ఉంటున్నాం. ఈ ఉదయకాలమున ఆయన అంటున్నాడు, మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచి మేలును వెతుకుడి. కీడును విడిచిపెట్టు. ప్రతి విధమైన కీడు ఏదైతే నువ్వు ఆలోచిస్తుంటున్నావో, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏదైతే నీలో ఉందో దానిని వదిలిపెట్టు, మేలు వెతుకు. అలాగు చేసినలా మీరు అనుకున్న చొప్పున దేవుడు ఒక సైన్యముల అధిపతి యెహోవా మీకు తోడుగా ఉంటాడు. ఈరోజు నీకు తోడుగా ఉండాలంటే దేవుడు నీవు అన్ని వదిలిపెట్టాలి. కీడు, ఇతరుల గురించి కీడు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు చూపులు, చెడు మాటలు, చెడు ప్రవర్తన, ఇతరులకు హాని కలిగించేదే కీడు. దానిని విడిచిపెట్టి మేలును ప్రేమించి గుమ్మములలో న్యాయమును స్థిరపరచుడి. యేసును ఎరిగిన మనము, క్రీస్తును కలిగిన మనము ఎల్ల వేళల న్యాయమైన జీవితం, సత్యవంతమైన జీవితము జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి దేవుడు నీకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నావు కదా. ప్రతినిత్యము దేవుడు నీకు సహాయం చేయాలని కోరుకుంటున్నావు కదా. ప్రతినిత్యము దేవుని దీవెనలు కావాలని కోరుకుంటున్నావు కదా. నీ కుటుంబము వర్ధిల్లాలని, నీ కుటుంబం ఆశీర్వదింపబడాలని, నీ బిడ్డలు హెచ్చింపబడాలని, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చదువుల్లో, ప్రతి పరిస్థితిలో నీకు మేలు జరగాలని కోరుకుంటున్నావు కదా. మరి ఆ రీతిగా ఉండాలనుకున్నప్పుడు నువ్వు కీడును ద్వేషించి అందరి ఎడల ప్రేమ కలిగి జీవించాలి. అందరినీ ప్రేమించే బిడ్డగా ఉండాలి. మేలును ప్రేమించు, ఇతరుల కీడును కోరవద్దు. మేలును ప్రేమించి ఇతరులకు సహాయం చేయి. తండ్రి అయిన దేవుడు మేలును కోరాడు కాబట్టి మనల్ని ప్రేమించి మనల్ని రక్షించుకున్నాడు తన కుమారుని రక్తము ద్వారా. ఈరోజు నీవు నేను కూడా యేసును వెంబడించే వారిగా, క్రీస్తును హత్తుకొని జీవించే బిడ్డలుగా ఉన్న మనమందరము కూడా ఆయన మార్గములోనే మనం నడిచేవారిగా ఉండాలి. ఆయన చూపిన బాటలోనే మనం నడిచేవారిగా ఉండాలి. కీడును ద్వేషించి మేలును ప్రేమించు. నీ శత్రువులను ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను దూషించు వారిని, నిన్ను నిందించు వారిని, నిన్ను అవమానపరచు వారిని, నిన్ను హేళన చేయు వారిని, నిన్ను శపించే వారిని, వారి పట్ల నీవు కీడు ఉద్దేశించకుండా మేలును ప్రేమించి వారిని ఆశీర్వదించి వారి కొరకు ప్రార్థన చేయి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి, నీ కుటుంబాన్ని బలపరిచి, నీ వ్యక్తిగత జీవితంలో అద్భుతాలను దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం. కీడును ద్వేషించు అంటున్నావయ్యా. కీడును ద్వేషించు, చెడును ద్వేషించు, అది హానికరమైనది. నువ్వు ఏదైతే కీడు చేస్తావో దానికి ఒక రోజు తీర్పులోనికి రావాల్సి వస్తుంది. కాబట్టి ఆ కీడును ద్వేషించమని నువ్వు అంటున్నావు. మేలైన దానిని ప్రేమించమంటున్నావు. నైనా నువ్వే మాకు నేర్పుతున్నావు. కానీ మేము నేర్చుకోలేక మమ్మల్ని మేము సమర్థించుకొని మమ్మల్ని మేము ప్రభా భ్రమలో జీవిస్తూ ఉంటున్నాం. మేము చేసేదంతా కరెక్టే, మేము చేసేదంతా పర్ఫెక్టే, మేము సరైన మార్గంలో వెళ్ళిపోతున్నామని మమ్మల్ని మేము మోసపుచ్చుకొచ్చు అనేక విధమైన కీడులను తలంచుచు నైనా వ్యర్థమైన మాటలతో కీడైన మార్గములలో నడుస్తూ అనేకులకు హానికరంగా మేము జీవిస్తూ ఉంటున్నాం. దయతో మీ రక్తంతో మమ్మల్ని కడిగి ఉదయకాలమున ప్రభా శుద్ధీకరించి నైనా మేము కీడును ద్వేషించేవారిగా, పాపాన్ని ద్వేషించేవారిగా, నైనా పాపాన్ని ద్వేషించి పాపముకు దూరముగా ఉండినట్టుగా నైనా కీడు చేయకుండా మేలును చేసేవారిగా, మేలును ప్రేమించేవారిగా, మేలైన మార్గంలో నడిచేవారిగా, వాక్యమును ఆధారం చేసుకుని బ్రతికేవారిగా మేముండుటకు మాకు సహాయము చేయమని వేడుకుంటున్నా. విత్తబడిన వాక్యము ద్వారా అనేకులు బలపడుటకు సహాయము చేయమని కృప చూపమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.